సనాతన ధర్మాన్ని సమర్థించే పవన్ కళ్యాణ్ ను అరెస్టు చేయాలంటూ సిపిఐ నారాయణ పవన్ కళ్యాణ్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పాటించే సనాతన ధర్మం క్రూరమైందని అరాచకమైందని అన్నారు ఎవరు దాన్ని సమర్థించినా వాళ్ళని అరెస్ట్ చేయాలని అన్నారు సనాతన ధర్మంలో విడాకులే లేనప్పుడు పవన్ కళ్యాణ్ ఎలా విడాకులు తీసుకున్నాడో చెప్పాలన్నారు సనాతన ధర్మాన్ని విమర్శించే వారిపై పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకోవాలంటున్నారు కానీ ఆ ధర్మాన్ని సమర్థించే వారిపై శిక్షించాలని నారాయణ పేర్కొన్నారు సనాతన ధర్మాన్ని గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను కామెంట్ చేసిన వాస్తవం అయితే నా కొటేషన్ తీసుకుని మూడు పిల్లలు చెప్పేసి మాట పెట్టుకుని విమర్శలు పోలే సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా నేను అడిగిన ప్రశ్నది సనాతన ధర్మంలో విడాకులు లేదు ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా ఎంత ఏడిపించినా వాళ్ళు ఎంత యోపనం చేసినా భర్తతోనే కాపురం చేయాలి భర్తని వ్యతిరేకిస్తే ఆయన పాపడానికి పోతారు అని భర్త చనిపోతే చితి పైన భార్యను కూడా తగిన పెడతారు అనేది దాని సారాంశం అలాంటి సారాంశం నితీకరించుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి లేనప్పుడు మరి మీరు ముగ్గురు విడాకులు తీర్చాలని చెప్పిన ప్రశ్న నేను నేను ముగ్గురు ఒకసారి పెండి చేసుకుని చెప్పలే విడాకులు తీసుకుని పిండి చేసుకోమంటే వాస్తవం అది నాకు ఇప్పుడు తెలుసు నేను దాని వల్ల ఇప్పుడు పోలే నేను ఫస్ట్ టైం అంటున్నా సనాతన ధర్మంలో విడాకలు లేనప్పుడు మరి మీకు ఎందుకు అది వచ్చేసరి అన్నా దాని మీద ఊరికి నా మీద మహాత్తున్నారు ఇప్పుడు మనం చెప్తున్నాను అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం అది వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకెళ్లేటువంటి క్రూరమైనటువంటి అది అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరం ఇప్పుడు చెప్తున్నా సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు నేను చెప్తున్నా సనాతన ధర్మాన్ని సమర్థించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి చెప్తున్నా పవన్ కళ్యాణ్ సహాన్ని అరెస్ట్ చేస్తుంది అది మన సెక్యులర్జానికి ప్రజాస్వామ్యానికి మన రాజ్యాంగానికి అర్థం పట్టే పద్ధతిలో ఉంటుంది కాబట్టి సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని కాదు సమాధానం సమర్థించే వాళ్ళని చర్య కోరుతా ఉన్నాను